This is Sridhar Galari, senior journalist, managing editor, V Media News. Hetero group chairman Parthasarathy Reddy గారి అమ్మ విగ్రహాన్ని చాలా అద్భుతంగా తయారు చేసి ఆయన అభినందనలు పొందడం ఎలాంటి సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది అనేది ప్రముఖ ఆర్టిస్టు, కళాకారుడు రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ హెటిరో ఫార్మసీ అనేది మన ఇండియాలో చెప్పుకోదగ్గ సంస్థలలో చాలా గొప్ప సంస్థ అండి. ఈ మధ్యనే కరోనా వచ్చినప్పుడు ఆయన ఒక రెమిడిసివిర్ ఇంజెక్షన్ కనుక్కొని, బండి పార్థసారథి రెడ్డి గారు సైంటిస్ట్ అండి, రెమిడిసివిర్ ఇంజెక్షన్ కనుక్కొని కొన్ని లక్షలు ఆల్ ఓవర్ ఇన్ మన దేశం మొత్తమే కాకుండా ప్రపంచం మొత్తం ఆయన సప్లై చేసి కొన్ని లక్షల కోట్ల మంది ప్రాణాలు కాపాడిన గొప్ప వ్యక్తి అండి. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క తల్లి బండి సోమకాంతమ్మ గారి సజీవ విగ్రహం. ఆయన సాయిబాబా భక్తుడండి. సాయిబాబా భక్తుడు, ఎన్నో గుళ్ళలకు బాబా విగ్రహాలు ఇస్తూ ఇస్తూ నా సాయిబాబా విగ్రహాన్ని ఒక చోట చూసి బాగా నచ్చి మెచ్చి నా కోసం ఆయన వివరాలు కనుక్కొని నన్ను పిలిపించి వాళ్ళ అమ్మగారి సజీవ విగ్రహం ఇవ్వడం జరిగిందండి. అది గొప్ప అదృష్టంగా భావించి ఆయన విగ్రహం ఇచ్చి ఊరుకోలేదండి. ఆయన చాలా శ్రద్ధతో, తల్లి మీద ఉన్న ప్రేమతో దగ్గరుండి రెండు మూడు నాలుగు సార్లు మా ఆఫీస్కి రావడం, మా వర్క్షాప్ రావడం, ప్రతి చిన్న విషయం దగ్గర నుంచి ఆయన చాలా శ్రద్ధ తీసుకొని ఆయన విగ్రహం మలుచుకోవడం జరిగింది. అంతే, ఆయన ఎంత శ్రద్ధ ఉందో, తల్లి మీద ఎంత ప్రేమ ఉందో ఆ విగ్రహం కూడా అంత అద్భుతంగా వచ్చిందండి. ఆయన చాలా సంతృప్తి వ్యక్తం చేశాడు. నాకు మా భార్యకు ఆ సందర్భంగా ఆయన వాళ్ళ ఊర్లో ఖమ్మంలోని కందుకూరు దగ్గర మందిరం కట్టించాడు. సాయిబాబా మందిరం ప్రెమిసెస్లోనే అమ్మ మందిరం కట్టించి దాంట్లో ఆ విగ్రహం పెట్టడం జరిగిందండి. ఆ విగ్రహం చూసిన వాళ్ళు చాలామంది నన్ను అప్రిషియేట్ చేయడం కాకుండా బండి పార్థసారథి గారు నన్ను, నా మా భార్యని గుర్తించి మాకు సన్మానం చేసి మమ్మల్ని ప్రోత్సహించారండి. అది అంతేకాకుండా ఆయన లైఫ్లో సక్సెస్ స్టోరీ, ఆయన ఎలాగైతే పదిహేను మందితో మొదలుపెట్టి ఇవాళ నలభై రెండు వేల మంది స్టాఫ్తో ఆయన సంస్థలు విస్తరింపజేస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయన సంస్థలు ఉన్నాయి. అది నిజంగా నాకు లైఫ్లో చాలా ఇన్స్పైర్ అయ్యే వ్యక్తి అండి. ఆయన వచ్చి విగ్రహం చేయించుకోవడం, వాళ్ళ అమ్మగారు విగ్రహం చేయించుకోవడం కాకుండా చక్కటి మెసేజ్, ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చాడో అది నిజంగా ఆయన మా ఆఫీస్లో వచ్చినప్పుడు కుర్చీ వేస్తే కూడా కూర్చోకుండా యాభై ఆరు నిమిషాలు ఏకదాటిగా చేతులు కట్టుకొని నిలబడి ఆయన పిఎల్ని, గన్మెన్లను కూడా బయటకు పంపించి ఆయన ఒక సక్సెస్ స్టోరీని నాతోని మా భార్యతోని ఒక యాభై ఆరు నిమిషాలు మాతో షేర్ చేసినందుకు జీవితంలో మర్చిపోలేని గొప్ప అనుభూతి, గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి యొక్క తల్లిగారి విగ్రహం మేము చేయడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. నాకు మొట్టమొదటి ఇన్స్పిరేషన్ వ్యక్తి, పుల్లారెడ్డి గారు ఉండిండే. అలాగే అదే వరుసలో నాకు బండి పార్థసారథి గారు కూడా నా జీవితంలో ఒక గొప్ప ఆదర్శ వ్యక్తి అండి. ప్రతిరోజు నేను మనసులో ఆయన దండం పెట్టుకుంటాను, ఆయన లాంటి గొప్ప వ్యక్తిగా రాణించాలి అని అనుకుంటాను. మా పిల్లలకు కూడా, మా భార్యకు కూడా ఎప్పుడూ అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క ఇన్స్పిరేషను అనే సక్సెస్ అనే బుక్ నాకుందండి. ఆ సక్సెస్ అనే బుక్లో పారిశ్రామికవేత్తలు తక్కువ స్థాయి నుంచి వాళ్ళు ఎలా పైకి వచ్చారు, వాళ్ళు ఎలా కష్టపడ్డారు, వాళ్ళ సక్సెస్ స్టోరీ ఏంటి అనేది ఆ బుక్ పుస్తకం చదువుతుంటే నాకు అసలు అన్నం కూడా తినాలనిపించదండి, నాకు ఆకలిగా అనిపించదు, నాకు అసలు టైం కూడా దొరకదు. ఆ పుస్తక అలాంటి గొప్ప వ్యక్తుల పుస్తకాలు చదవాలంటే నేను ఎప్పుడైనా ఎక్కడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ ట్రావెల్ చేసినప్పుడు, జర్నీలో ఉన్నప్పుడు పుస్తకాలు చదువుతుంటాను. చదివినప్పుడు నాకు అసలు నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తి చెప్పాలంటే నాకు అసలు ఆకలి కూడా ఏదు, అంత కడుపు నిండినంత పని అనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే ఇన్స్పిరేషను, వాళ్ళు ఇచ్చే మెసేజే నాకు కడుపు నిండినంత పని అవుతుంది. అలాంటి గొప్ప వ్యక్తులలో బండి పార్థసారథి గారి సక్సెస్ అనే పుస్తకంలో బాబా భక్తుడు అన్నవరపు కుమార్ గారు అని ఎంతో చక్కటి బాబా పుస్తకాలు రాసిన గొప్ప వ్యక్తే ఈ సక్సెస్ అనే పుస్తకం ఆథర్ కూడా అతనే రావడం అనేది గొప్ప విషయం అండి. అందులో సక్సెస్ అనే పుస్తకంలో బండి పార్థసారథి గారిది నాలుగో చాప్టర్ రాసి ఉండడము, అది నేను రెండు వేల సంవత్సరంలో ఆయన కోసం నేను చదివి తెలుసుకోవడం, ఆయన మా ఆఫీస్కి వచ్చినప్పుడు ఆ పుస్తకం తీ మరీ తెప్పించి దాంట్లో నేను పెట్టిన టిక్స్, ఇంపార్టెంట్ టిక్స్ అన్ని పెట్టి ఆయన గమనించి నన్ను అభినందించడము, గుర్తించడం అనేది జీవితంలో మర్చిపోలేని గొప్ప సంఘటన, అనుభూతి.